క్షయవ్యాధి నివారించడమే లక్ష్యంగా జిల్లా వ్యాప్తంగా బీసీజీ వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చిత్తూరు జిల్లా క్షయ, లెప్రసీ అండ్ ఎయిడ్స్ నివారణాధికారి డాక్టర్ వెంకటప్రసాద్ తెలిపారు. బుధవారం చిత్తూరులో మీడియాతో డాక్టర్ వెంకటప్రసాద్ మాట్లాడుతూ క్షయ నివారణకు బీసీజీ వ్యాక్సినేషన్ ఎంతో ఉపయోగపడుతుందన్నారు. జిల్లాలోని ప్రతి సోమవారం, గురువారం రోజుల్లో అన్ని ఆరోగ్య కేంద్రాల్లో వ్యాక్సినేషన్ అందుబాటులో ఉంటుందన్నారు. అలాగే సమీప ఆరోగ్య కార్యకర్త, ఆశా వర్కర్లను సంప్రదించి బీసీజీ వ్యాక్సినేషన్, ఈ వ్యాక్సినేషన్ వేసుకోవచ్చని పేర్కొన్నారు. ఆగస్టు నెల వరకు లక్ష్యంగా చేసుకుని విస్తృతంగా వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలియజేశారు. 50 సంవత్సరాల వయసు పైబడిన వారికి, 18 ఏళ్లు పైబడి షుగర్ వ్యాధితో బాధపడుతూ పొగ తాగే వారికి, 5 ఏళ్ల పాటుగా టీబీ వ్యాధితో బాధపడుతూ టీబీ వ్యాధిగ్రస్తులతో కలిసి జీవిస్తున్న వారు, 18 ఏళ్ల వయసు తక్కువ ఉన్న వారికి ఈ బీసీజీ వ్యాక్సినేషన్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. టీబీ కేసులను నియంత్రించవచ్చని తెలిపారు. అప్పుడే పుట్టిన బిడ్డకు కూడా బీసీజీ వ్యాక్సినేషన్ ఇవ్వడం వల్ల 18 ఏళ్ల వయసు వరకు వ్యాధి నిరోధక శక్తి ఉంటుందని, తరువాత టీబీ వచ్చే అవకాశాలు ఉంటుందని పేర్కొన్నారు. బీసీజీ వ్యాక్సినేషన్ వేసుకున్న వారికి 36 నెలల పాటు పూర్తి పర్యవేక్షణలో వారు ఉంటారని, ప్రతి 3 నెలలకు అలాగే 6 నెలలకు వారికి గళ్ల, రక్త పరీక్ష, ఎక్స్రే చేయించడం జరుగుతుందని తెలిపారు. వ్యాధి నిర్ధారణ చేయడం జరుగుతుందని, అలాగే బీసీజీ వ్యాక్సినేషన్ వేసినా కూడా టీబీని ఎంతవరకు నియంత్రించగలిగామనే నిర్ధారణకు రావడం జరుగుతుందని తెలిపారు. టీబీ వ్యాధిని నియంత్రించేందుకు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ ప్రోగ్రాము మనము బిడ్డ పుడతానే జీరో డోస్ కింద పుట్టిన బిడ్డకి బీసీజీ వ్యాక్సిన్ ఇస్తాము. కానీ ఈరోజు పెద్దవాళ్ళకి, అడల్ట్స్కి బీసీజీ వ్యాక్సినేషన్ కార్యక్రమము జరుగుతూ ఉంది. ఈ బీసీజీ వ్యాక్సినేషన్ ఎవరెవరికి ఇస్తాము అంటే 50 ఏళ్ళు పైబడిన వాళ్ళందరికీ బీసీజీ ఇవ్వడం జరుగుతుంది ఒకటి. నెక్స్ట్ వచ్చి 18 ఏళ్ళు పైబడి షుగర్ వ్యాధిగ్రస్తులకి, తర్వాత స్మోక్ చేసే వాళ్ళకి, తర్వాత 5 సంవత్సరాల క్రితము ఎవరైతే టీబీ మందులు పేషెంట్లు మందులు మింగింటారో వాళ్ళకి, తర్వాత టీబీ పేషెంట్ యొక్క కాంటాక్ట్స్ అంటే టీబీ పేషెంట్తో ఎవరైతే కలిసి జీవించుంటారో వాళ్ళకి, తర్వాత వచ్చి బాడీ మాస్ ఇండెక్స్ 18 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి, ఈ 6 గ్రూపులకు గాను బీసీజీ వ్యాక్సినేషన్ ఇవ్వడం జరుగుతుంది, అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్.